ఇలా తన మరాఠీ సామ్రాజ్యాన్ని ఎంతో చక్కగా ప్రజలకు అండగా నిలబడి పాలిస్తున్న శివాజీ చివరికి 1680లో అనారోగ్య సమస్యల కారణంగా మరణించారు. దాంతో అప్పటి వరకు భయపడిన ఔరంగజేబు గుండెల్లో భయం తొలగిపోయింది. తన కలను నెరవేర్చుకునేందుకు అప్పటి వరకు అడ్డుగా నిలిచిన శివాజీ శ్రమ తప్పిందని, మంచి అవకాశం తనకు లభించిందని సంతోషపడ్డాడు. కానీ శివాజీ మరణానంతరం కూడా ఔరంగజేబు ఏమాత్రం తన అడుగుని ముందుకు వేయలేకపోయాడు. ఎందుకంటే శివాజీ కొడుకు రంగంలోకి దిగాడు కనుక. అతనే శివాజీ పెద్ద కొడుకు ధర్మవీర్ శంభాజీ. తండ్రికి తగిన గొప్ప సమరయోధుడు. మొఘలుల పాలకులకు చుక్కలు చూపించాడు. మొఘలుల వలన ఏ ఒక్క హిందూ మహిళ ఏమాత్రం ఇబ్బంది పడినా సహించేవాడు కాదు. హిందూ స్త్రీల మాన ప్రాణాలను కాపాడాడు. శంభాజీ పరాక్రమానికి ఔరంగజేబు సర్దారులలో, సేనాలలో ఏ ఒక్కరూ కూడా తలపడేందుకు ముందుకు రాలేదు. ఇలా తన తండ్రి రాజ్యాన్ని, ప్రజలను ఎంతో ప్రేమగా చూసుకుంటున్న శంభాజీని ఎదురుగా వచ్చి ఢీకొట్టలేక వెనక నుంచి వచ్చి వెన్నుపోటు పొడిచారు. ఇలా చేసేందుకు మొఘలులకు సహాయపడింది మరెవరో కాదు, తన సొంత వారే. దాంతో ఔరంగజేబు చేతులకు శంభాజీ బందీగా చిక్కడంతో ఘోరాతి ఘోరంగా అవమానించి, హింసించి, చిత్రవదకు గురి చేసి ముక్కలు ముక్కలుగా నరికి చంపారు. అసలు శంభాజీని మోసం చేసింది ఎవరు? ఔరంగజేబుకు చిక్కేలా చేసింది ఎవరు? ఎందుకని ఔరంగజేబు ఆ స్థాయిలో శంభాజీని హింసించి చంపాడు? తండ్రి చనిపోయిన తదనంతరం నుంచి శంభాజీ జీవితం ఎలా గడిచింది? అతను ఎలా ఎదిగాడు? ఛత్రపతి శివాజీని గొప్ప మహారాజుగా ప్రపంచానికి పరిచయం చేసిన చరిత్రకారులు శంభాజీని మాత్రం ఎందుకు ప్రపంచానికి తెలియకుండా తెలివిగా సమాధి చేశారు?